ఇక మనం ఈ రోజు అసలు విషయానికి వస్తే, నాకు గీతా గోవింద అంటే చాలా ఇష్టం అని చెప్పి ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గా ఇటీవల చరిత్ర సృష్టించిన Gunesh తాజాగా చెప్పారనమాట. అయితే అతను మాట్లాడుతూ తన ఇష్ట ఇష్టాల గురించి, అభిరుచుల గురించి మాట్లాడుతూ ఇందులో భాగంగా వీలు కుదిరినప్పుడు తన సినిమాలు చూస్తుంటానని చెప్పి చెప్పారు. ఇక తనకి ఇష్టమైన చిత్రాల గురించి తెలియజేశారు. అప్పుడప్పుడు తెలుగు సినిమాలు చూస్తుంటాను, ఇష్టమైన చిత్రాలు చాలా ఉన్నాయి. తెలుగులో విజయ్ దేవరకొండ నటించిన గీతా గోవింద అంటే చాలా ఇష్టం. తమిళంలో సూర్య యాక్ట్ చేసిన వరణం ఆయిరం, సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ తెలుగు టైటిల్ అంటే హిందీలో అమీర్ ఖాన్ మూవీ జిందగీ నా మిలేగి దోబారా అంటే ఇష్టం అని చెప్పి వారు అన్నారు. ఇక హాలీవుడ్ లో అబౌట్ టైం నచ్చింది అని Gunesh తెలిపారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. విజయ్ దేవరకొండ సినిమా గురించి Gunesh మాట్లాడటం హీరో అభిమానులు ఆనందం వ్యక్తం చేసిందని చెప్పి మనం అనుకోవచ్చు అనమాట. ఇక చెన్నైకి చెందిన Gunesh చైనాకు చెందిన డింగ్ లీరన్ను ఓడించి చెస్ ఛాంపియన్ గా టైటిల్ అందుకున్నారు. ఇక ప్రపంచ ఛాంపియన్షిప్ అంటే కేవలం చెస్ మాత్రమే కాదు, ఎంతో మానసిక భావోద్వేగ ఒత్తిడి ఎదుర్కోవాల్సి.